కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులు, కార్యకర్తలపై జరుగుతున్న అక్రమ కేసులు మరియు దాడులను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, కార్యకర్తలకు మనోధైర్యం ఇవ్వడానికి వైసీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు క్యూఆర్ కోడ్ ను ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. ఇందులో భాగంగా తిరువూరులోని పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి క్యూఆర్ కోడ్ పత్రాలను ఆవిష్కరించారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం జరిగే ఈ అరాచకాలని ఇటు మన కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూసాం. మన రాష్ట్రంలో పరిపాలన మర్చిపోయి రెడ్ బుక్ రాజ్యాంగం అనేది లోకేష్ గారు అమలు చేయటం ఇక్కడ మన రాష్ట్ర ప్రజానీకం మొత్తం గమనిస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి పార్టీ అధ్యక్షుడైన మన జగన్మోహన్ రెడ్డి గారు మన కార్యకర్తలు ఇబ్బందుల్ని ఆలోచించి ఇంతకు ముందు జరిగిన కార్యకర్తలకు జరిగిన అన్యాయం మరలా జరగకూడదనే ఉద్దేశంతో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ని అందరికీ కూడా పరిచయం చేయడం కోసం ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్రంలో ఈ డిజిటల్ క్యూఆర్ కోడ్ని అమలు చేయడం జరుగుతుంది. ప్రతి కార్యకర్త ఎవరైనా సరే ఏ అధికారుల వల్ల కానీ, ఏ నాయకుల వల్ల కానీ, కూటమి నాయకుల వల్ల కానీ ఎవరైనా ఇబ్బంది జరిగినట్లయితే ఈ క్యూఆర్ కోడ్ నమోదు చేసుకొని ఉంటే మన గవర్నమెంట్ 2029లో మరి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రావడం కన్ఫర్మ్. అప్పుడు మనం దీనికి ప్రతిఫలంగా ఏం చేస్తారో మీరే అప్పుడు చూస్తారు. దీన్ని కారణమే ఈ డిజిటల్ క్యూఆర్ కోడ్. ఈ అవకాశం ఇచ్చిన నాకు
పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో దమ్ము ధైర్యం కలిగినటువంటి నాయకులు ఎంతో మంది ఉన్నారు. కానీ వాళ్ళని టీడీపీ పార్టీ వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. ఎవరు కూడా లెక్క చేయట్లేదు. అలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా భాగంగా మరి ఈరోజు చూసుకున్నట్లయితే పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా మన తిరువూరు నియోజకవర్గంలో గత ఉప ఎన్నికల్లో చూసినట్లయితే మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళు టీడీపీ వారు చేసినటువంటి టీడీపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా పోలీసులు చేసినటువంటి అరాచకం దగ్గర నుండి ముగ్గురున్నటువంటి కౌన్సిలర్లు టీడీపీ వాళ్ళు, 15 మందిని వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు కౌన్సిలర్లు. మున్సిపల్ ఎన్నికలు జరిగే సందర్భంలో మరి మా మీద మాకు తెలియకుండా మా చుట్టాల చేత ఈ యొక్క కౌన్సిలర్
సత్యనారాయణ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి తంగిరాల రామిరెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన రథ సాధకులందరికీ కూడా, అదేవిధంగా వేదిక ముందున్న నాయకులకి, మీడియా మిత్రులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డిజిటల్ బుక్ ఆవిష్కరణకి చాలా సంతోషం ఈ విధంగా జరుపుకోవటం. ఎందుకంటే ఎంతో మంది కార్యకర్తలు, నాయకులు చాలా మంది ఇబ్బంది పడుతున్న సమయంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ తీసుకురావడం, అది ఆ డిజిటల్ బుక్ అనేది ఎండకి ఎండదు, వానకి తడవదు, నీళ్ళలో పడ్డ నానిపోదు. అలాంటి బుక్, డిజిటల్ బుక్ తీసుకొచ్చి ప్రతి కార్యకర్తని కూడా మనోధైర్యం నింపినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి కోసం 2029లో సీఎం చేసేంత వరకు కూడా మనం పోరాడదాం. పోరాడుతుంటే అన్యాయంగా కేసులు పెట్టిన వారిని ఈ డిజిటల్ బుక్ లో ఎక్కిద్దాం. అదేవిధంగా ఏ సోషల్ మీడియా సోదరులు ఉన్నారు, ఆ సోదరులు ఈ రోజు అన్యాయంగా కేసులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళందరినీ.